తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర వాతావరణం అయితే నెలకొంది. ఉదయం పూట ఎండగా ఉండి సాయంత్రం వరకు అయితే వాతావరణం చల్లబడుతుంది. పలు ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, వచ్చే రెండు రోజుల్లో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకున్నట్లయితే నిన్న పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిశాయి. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడ్డాయి. అయితే వర్షాల సమయంలో పెద్ద ఎత్తున ఎదురుగాలు రావడంతో అయితే రైతులు నష్టపోయారు. పలు చోట్ల వడగళ్ళ వర్షాలు కూడా కురిశాయి. ఈ నేపథ్యంలో రైతులు వరి పంట కావచ్చు, అలాగే మొక్కజొన్న కావచ్చు కింద పడడంతో అయితే రైతులు నష్టపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే నిన్న పలు ప్రాంత పలు జిల్లాల్లో అయితే వర్షాలు కురిశాయి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలోని కర్నూలు జిల్లా, ఆలూరు, మహానంది, నంద్యాల, అన్నమయ్య, శ్రీకాకుళం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో అయితే తేలికపాటి వర్షం కురిసింది. ఇక ఇక తెలంగాణలోని ఆదిలాబాద్, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, సిరిసిల్ల, రంగారెడ్డి, మహబూబ్ నగర్, యాదాద్రి, నాగర్కర్నూలు, నారాయణపేట జిల్లాలో అయితే వర్షాలు కురిసినట్లయితే మనకు అప్డేట్ వస్తుంది. ఇక ఇవాళ అంటే శుక్రవారానికి సంబంధించి కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేసింది. కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, నాగర్కర్నూలు జిల్లాలో అక్కడక్కడ ఉరుములతో ఉరుములతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం, వడగళ్ళు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పిడుగులు పడే అవకాశం ఉన్న జిల్లాలకు సంబంధించి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎక్కడైతే ఉరుములు భారీగా మెరుపులు మెరుస్తాయో అక్కడ ఎవరైనా వర్షం కురుస్తున్నప్పుడు చెట్టు కిందకి వెళ్ళకూడదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్ల వద్దనే ఈ పిడుగులు పడతాయని. సో వర్షం కురుస్తున్నప్పుడు చాలామంది కూడా చెట్టు కింద ఆగుతారు. అంటే ఉరుములు మెరుపులు వచ్చిన సందర్భంలో చెట్ల కింద ఆగద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.